నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియో మీకు చివరిదా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. వీలైతే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, కొత్త రేషన్ కార్డు ఎందుకు? రేషన్ కార్డు వల్ల ఉపయోగాలు ఏమిటి? ప్రభుత్వం మారినప్పుడల్లా, ప్రభుత్వం వచ్చినప్పుడల్లా కొత్త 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 పథకాలను తెస్తుంది. ఆ కొత్త కొత్త పథకాలు అమలు జరగాలి అంటే రేషన్ కార్డు కంపల్సరీ కావాలి. అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ ఆ పథకాలను అమలు జరపాలంటే రేషన్ కార్డు ద్వారానే జరుపుతారు. మీకు ఉదాహరణకి ఎన్టీఆర్ భరోసా, ఏంటి రేషను, పింఛను, ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్లు, యాభై సంవత్సరాల లోపు వాళ్ళకి, ఇవన్నీ రకరకాల పథకాలు నాలిక్కి నరం లేనట్టుగా అన్ని పథకాలు అనౌన్స్ చేసేసారు. ఈ పథకాలు అమలు చేయాలి, కొనసాగాలి అంటే వేల కోట్లు కావాలి. కాబట్టి ఏం చేస్తారు? రేషన్ కార్డులని ఇమ్మీడియట్లీగా కత్తిరించేస్తారు. ప్రాంతాల వారీగా రేషన్ కార్డులను తగ్గించేస్తారు. ఆ తగ్గించేయడంలో భాగంగా అసలు ఇది పక్కన పెడదాం. అసలు వాస్తవంగా రేషన్ కార్డులు ఇంటింటికి పంపిణీ చేయాలి, ప్రభుత్వం చేస్తానని ఒప్పందం ఉంది. కానీ ఆ పథకాల్ని మధ్యలోనే అక్కడక్కడ అక్కడక్కడ పంపిణీలు చేసుకుంటూ ఆపేస్తున్నారు. చాలా రేషన్ కార్డులు రద్దు అయిపోతున్నాయి. అయితే మరి ఏంటయ్యా, మాకు రేషన్ కార్డు లేకపోతే మాకు ఈ పథకాలు రావు కదా. మరలా మీరు వెళ్ళి సివిల్ సప్లైస్కి వెళ్ళి మీరు మళ్ళా కార్డుని నమోదు చేసుకొని మీ కార్డులని పెట్టుకుంటే మీ కల్లా మళ్ళా రేషన్ కార్డులు వస్తాయి. రేషన్ కార్డు లేకపోతే చాలా వరకు మీకు ఏ పథకాలు మీ చేతికి రావు. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, మీ అందరూ కూడా ఇమ్మీడియట్లీగా మీ పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. లేని పక్షంలో మీకు కొన్ని పెన్షన్లు కానీ కొన్ని పథకాలు కానీ రావు అని క్లియర్ కట్గా చెప్పవచ్చు. అయితే మిత్రులారా, ఒక చిన్న కామెంట్ చేయండి. రేషన్ కార్డు గవర్నమెంట్ సప్లై చేస్తుందా ఇంటింటికి, లేకపోతే మనమే అప్లై చేసుకోవాలా అనే దాని మీద మీ కామెంట్ తెలియజేయండి. Good or bad. Thank you for watching our channel. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you.